హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి పండుగ ఎప్పుడు వచ్చింది అంటే శనివారమా లేకపోతే శుక్రవారమా, 7వ తేదీ శనివారమా లేకపోతే 6వ తేదీ శుక్రవారమా, ఎప్పుడు చేసుకోవాలి, అలాగే చంద్రుణ్ణి ఎప్పుడు చూడకూడదు, వీటన్నిటిని గురించి మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి. వాళ్ళందరి కోరిక మేరకు ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వినాయక చవితి ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైన పండుగ. పిల్లల కానించి పెద్దల కానించి అందరూ కూడా చాలా నియమ నిష్టలతో 11 రోజులు, 9 రోజులు, 5 రోజులు చేస్తూ ఉంటారు ఈ పండుగ. అసలు ఎప్పుడు చేసుకోవాలి? 6వ తేదీ మనకు చవితి వస్తుందండి. కాకపోతే మనకు సూర్యోదయం ఉన్నప్పుడు ఏ తిథి ఉంటుందో ఆ తిథినే మనము పరిగణలోకి తీసుకోవాలని చెప్తూ వస్తుంటారు. కాబట్టి మనకు శుక్రవారం మధ్యాహ్నం నుంచి వస్తుంది చవితి, మరుసటి రోజు మధ్యాహ్నం వరకు ఉంటుంది. కాబట్టి మనం పండుగ ఎప్పుడు చేసుకోవాలంటే శనివారం చేసుకోవాలా. శనివారం మనకు సూర్యోదయంకి చవితి తిథి ఉంటుంది కాబట్టి ఆ రోజు మనము పండుగ చేసుకోవాలా. ఎన్ని గంటలకు మనము వినాయకుణ్ణి ప్రతిష్ఠ చేసుకోవాలంటే 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల లోపు మనము ఈ యొక్క వినాయకుణ్ణి మనము విగ్రహ ప్రతిష్ఠ అనేది చేసుకోవాలి. అలాగే చంద్రుణ్ణి ఎప్పుడు చూడొచ్చు? ముందు రోజు రాత్రి చూడకూడదండి. ఎందుకంటే ఆ రోజు రాత్రి అంతా మనకు తిథి వచ్చేసి చవితి ఉంటుంది శుక్రవారం రాత్రి. కాబట్టి ఆ రోజు చూడకూడదు. మరుసటి రోజు శనివారం చూసినా కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇది చాలామంది అడుగుతూ వస్తున్నారండి. వాళ్ళందరి కోరిక మేరకు ఇక్కడ చాలా క్లియర్గా తెలియజేశాను. అలాగే వినాయక చవితి రోజు ఎలా ఆచరించాలి ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసిందే. చాలా వీడియోస్లో కూడా నేను చెప్పాను. 5 రోజులు చేసుకోవచ్చు, 3 రోజులు చేసుకోవచ్చు, ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే పాలవెల్లి కూడా ఇది ఒక పద్ధతి అనేది ఉంటుంది. కొంతమంది పాలవెల్లి కడతారు, కొంతమంది పాలవెల్లి కట్టరు. కాబట్టి ఎవరి పద్ధతులు వాళ్ళ ప్రకారం ఈ యొక్క పండుగ అనేది చేసుకోవచ్చు. కొందరు ఈ వినాయక చవితి కూడా కలశ స్థాపన అనేది చేస్తారు, అది కూడా కొంతమంది మాత్రమే. కాబట్టి వినాయక చవితి రోజు మీ పెద్దలు ఎలా ఆచరించేస్తారో అలాగే చేసుకోండి. ఒకవేళ పొరపాటున చంద్రుని చూసినా కూడా ఆ రోజు వినాయక చవితి యొక్క కథ చదువుకొని అక్షతలు తల మీద వేసుకొని స్వామి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆపద రాకుండా కాపాడని ఒక నమస్కారం చేసుకుంటే అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ వినాయక చవితి మీరందరూ కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలని మన ఛానల్ తరపున నేను కోరుకుంటున్నాను. అలాగే ఎన్ని మీరు ఎంత బొమ్మలు పెట్టినా ఏది పెట్టినా కూడా చిన్న పసుపు వినాయకుని మాత్రం మరచిపోకూడదు. చిన్న పసుపు వినాయకుడిని ఖచ్చితంగా పెట్టాలి పూజలో. ఆ తర్వాత పూజ అనేది చేసుకోవాలి. ఇష్టమైన ప్రసాదాలు ఎన్నైనా చేసుకోండి, 9 కానీ 11 కానీ ఏవైనా ప్రసాదాలు అనేది చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా స్వామివారికి మీరు పూజలో పెట్టాల్సింది ఏంటంటే గరిక. గరికను మర్చిపోవద్దు. 21 పత్రాలు ఖచ్చితంగా ఉండాలి, గరిక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ వినాయక చవితి రోజు తులసి దళాలతో మనం పూజ అనేది చేసుకోవచ్చు. మిగతా అప్పుడు వినాయకుడికి మనము తులసి దళాలు వాడం కాబట్టి వినాయక చవితి రోజు ఖచ్చితంగా తులసితో కూడా పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇదండి ఈ వీడియో. చాలా సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా నేను ఇక్కడ మీకు తెలియజేశాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.